Welcome to S N channel. రైతులకు సాయం అందించేందుకు కేంద్ర ప్రభుత్వం రెండు వేల పద్దెనిమిదిలో ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకాన్ని ప్రవేశపెట్టింది. ఈ పథకంలో భాగంగా రైతులకు సంవత్సరానికి ఆరు వేలు జమ చేస్తారు. నాలుగు నెలలకు రెండు వేల చొప్పున రైతు బ్యాంకు ఖాతాలో జమ చేస్తారు. ఈ పథకం కింద ఇప్పటికే పదహారు విడతలుగా ముప్పై రెండు వేలు అన్నదాత ఖాతాలో జమ చేశారు. త్వరలో పీఎం కిసాన్ యోజన పదిహేడవ విడత విడుదలయ్యే అవకాశం ఉంది. లోక్సభ ఎన్నికల తర్వాత పదిహేడవ విడత విడుదల చేసే అవకాశం ఉంది. పదహారవ విడత గత మార్చి ఇరవై ఎనిమిదవ తేదీ బుధవారం నేరుగా రైతు లబ్ధిదారుల ఖాతాలో రెండు వేలు జమ చేసింది. కాగా ఇప్పుడు పదిహేడవ విడత కోసం రైతులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. పీఎం కిసాన్ యోజన పదహారవ విడత ఫిబ్రవరిలో విడుదలైనప్పటి నుండి ప్రభుత్వం త్వరలో పదిహేడవ విడత తేదీని ప్రకటిస్తుందని భావిస్తున్నారు. పీఎం కిసాన్ యోజన లబ్ధిదారులందరికీ ప్రభుత్వం ఈకేవైసీ తప్పనిసరి చేశారు. ఓటీపీ ఆధారిత ఈకేవైసీ పీఎం కిసాన్ యోజన పోర్టల్లోనే చేసుకోవచ్చు. బయోమెట్రిక్ ఆధారిత ఈకేవైసీ కోసం సమీప సిఎస్సి, మీ సేవా కేంద్రాలను సంప్రదించవచ్చు. లబ్ధిదారుల జాబితా కూడా పోర్టల్లో చూసుకోవచ్చు. ఇందుకోసం పీఎం కిసాన్ యోజన అధికార website H T T P S P M Kisan gov dot in dot in వెబ్సైట్ను సందర్శించాలి. మరిన్ని అప్డేట్ కోసం ఎస్ఎన్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you.